జీవో నెంబర్ 17ను, జీవో నెంబర్ 17ను, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, ఈఎస్ఐ సదుపాయం, ఈఎస్ఐ సదుపాయం, ఈఎస్ఐ సదుపాయం. We want justice. We want justice. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో మన కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగిందండి. ముందుగా గౌరవనీయులైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సురేష్ గారికి, సుభాష్ గారికి, అలాగే రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, అలాగే pro tem speaker Rajamahendravaram rural MLA గారైనటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, వీరందరికీ కూడా భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపున, రాజమహేంద్రవరం కార్మికుల తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ఏదైతే ప్రభుత్వం జీవో నెంబర్ 17 ఉన్నదో దాన్ని వెంటనే రద్దు చేయాలని, అలాగే సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, మరి సెస్ నుండి వచ్చే కార్మికుల సొమ్ముని ఏదైతే బిల్డింగ్లు కడుతున్నారో దానికి సంబంధించి కార్మికుల ద్వారా వచ్చే సొమ్మును ఇది డైవర్ట్ అవుతుంది, దీన్ని సంక్షేమ బోర్డుకి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అది కార్మికులుగా ఉపయోగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి మ్యారేజ్ స్కీము మరి కార్మికులకి 10,000 రూపాయలు ఇచ్చారు, అది వర్తింపు చేయాలని, అలాగే డెలివరీ కేసు మొదటి డెలివరీకి 20,000 ఇచ్చేవారు, అది భార్య కానీ కూతురు కానీ డెలివరీ అయినచ్చో వారికి 25,000 చొప్పున ఇచ్చేవారండి. ఇది కేవలం విఓసి కార్డు, భవన నిర్మాణ కార్డు ఉంటేనే వాళ్ళకి విడుదల చేసేవారు. అలాగే యాక్సిడెంట్ అయ్యి అవయవాలు కోల్పోయిన ఎడల 1,00,000 రూపాయలు ఇచ్చేవారండి. అలాగే మరి నేషనల్ అకాడమీ కోర్సులో ఈ యొక్క ట్రైనింగ్ విధానాన్ని మరి కార్మికుడు ఈ రోజున ఒక పని చేయాలంటే అనుభవం లేని వాళ్ళు ఈ రోజున ఎక్కేస్తున్నారు పనులు. కానీ అదే నేషనల్ ట్రైనింగ్లో ట్రైనింగ్ ఉంటే వారికి ఒక సర్టిఫికెట్, 15 రోజులు వారికి జీవనోపాధి అనర్గళంగా 5,000 రూపాయలు, మరి భోజనం కూడా పెట్టేవారు. అలాగే టూల్ కిట్స్ కూడా కార్మికులకు ఇచ్చేవారు. దాన్ని కూడా మూతేస్తారు. ఈ రోజున కార్మికులు రక్షణ లేకుండా పడి ఉన్నదండి. ఎందువల్లంటే మరి పనులు చేస్తూ బిల్డింగ్ మీద పడిపోతే వారికి ఏ విధంగా ప్రభుత్వం కానీ ఇటు మరి యూనియన్లు కానీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. దానికి సంబంధించి ఈఎస్ఐ సదుపాయం కల్పించాలి. ఈఎస్ఐ సదుపాయం ఖచ్చితంగా కల్పించాలండి. అలాగే కార్మికులు ఏదైతే కార్మికుడికి మరి నిత్యావసర సరుకులు అనేక రేట్లు, విపరీతమైన రేట్లు పెరిగిపోతున్న దానివల్ల కార్మికుడికి జీవనోపాధి లేక అలల్లాడిపోయిన పరిస్థితి తయారవుతుంది. ఈ ఒక పక్క ఇసుక విధానం కరెక్ట్ అయిన రూట్లో తీసుకురావాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే బీఓసీ కార్డులు మరి గతంలో ఎంతో ఇదిగా చేసేవారు. ఇప్పుడు బీఓసీ కార్డులు కానీ రెన్యువల్స్ కానీ కార్మికులకి అందుబాటులో లేని పరిస్థితి తయారైంది. ఎప్పటికైనా ఆలోచన చేయండి. అలాగే కార్మికులు 2018లో సుమారుగా వందల కొద్దీ కార్మికులు చనిపోయి ఉంటే ఆనాడు మేము ఏదైతే యూనియన్లు ఉన్నాయో అప్పటి నుంచి కూడా ఈ యూనియన్లు అందరూ కూడా చనిపోయిన వారికి క్లెయిమ్స్ పెట్టేవాడిని. ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన పాపన పోలేదు. ఒక పక్క కుటుంబాలన్నీ కూడా ఏదైతే యూనియన్ ఆర్గనైజేషన్ చేస్తున్నాయో వారి మీద పడుతూ ఉన్నారు. ఎప్పటికొచ్చి ఒక్క రూపాయి విడుదల చేయలేదు. కానీ తక్షణం అవి కూడా విడుదల చేయాలని మా యొక్క డిమాండ్. అలాగే ఈ మధ్యకాలంలో సుమారుగా 15 సంవత్సరాల నుంచి రాజమహేంద్రవరంలో కార్మికుడు అన్నవాడు కన్నీటి ఆవేదన ఒక్కసారి ఆలోచన చేయండి. రాజమహేంద్రవరంలో షెల్టర్ కోసం అనేక మంది కాళ్ళు పట్టుకున్నాం, అనేక పార్టీలని కాళ్ళు పట్టుకున్నాం. మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, మాకు కులం మతం భేదం అనేది ఏమి ఉండదు, రాజకీయం ఉండదు. ఎవరు మంచి చేస్తే వాళ్ళ దగ్గరికి పరుగులెట్టే పరిస్థితి తయారైంది మా పరిస్థితి. ఎప్పటికైనా ఆలోచన చెయ్యండి. మరి రాజమహేంద్రవరంలో క్వారీ మార్కెట్ దగ్గర ఈ షెల్టర్ శాంక్షన్ అయ్యింది. ఇదిగోండి, దీనికి సంబంధించిన to the commissioner, to the collector, to the sub collector, అలాగే ఆనాడు ఎంపీ గారు అవ్వచ్చు, మరి ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, వారందరినీ మేము పట్టుకోవడం జరిగింది. మరి 15 సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. కాబట్టి ఈ రోజున మాకు అది శాంక్షన్ అయింది. ఆల్రెడీ కొలతలు చేశారు, డయాగ్రామ్ ఇచ్చారు, టెండర్లు వేశారు, ఇదిగోండి వర్క్ కూడా స్టార్ట్ చేశారు. కానీ 15 అడుగులు గోతులు తవ్వేసి వదిలేశారు. అది తక్షణం వెంటనే దాన్ని తక్షణం పరిశీలించి పునఃప్రారంభించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సుమారుగా టెండర్ వేసి 90 లక్షలకు వేశారు. అది కూడా స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైనటువంటి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారిని మేము రెండు చేతులతోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయ్యా మాకు మతాలు కులాలు రాజకీయాలు ఏమీ లేవు. మాకు కావాల్సింది కార్మికుల శ్రేయస్సు కొరకు, కార్మికుల యొక్క నీడ కొరకు మేము పోరాడుతున్నాం తప్ప ఎవరి సొంత ప్రయోజనాల కోసం మేము పోరాడతలేదని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.
కొద్దిగా.
సంక్షేమ బోర్డును, కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యలను, కార్మికుల సమస్యలను, భవన నిర్మాణ కార్మికుల.